వాగులు ఉప్పొంగాయి, ఏరులు నదులయ్యాయి, చెరువులకు గండ్లు పడ్డాయి, ఊళ్లు ముంపు బారిన పడ్డాయి. పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు ఉమ్మడి విజయనగరం జిల్లాలో నెలకొన్న పరిస్థితి ఇది. మరింత సమాచారం మా ప్రతినిధి ఓబిళేషు అందిస్తారు.
విజయనగరము, పార్వతీపురం మన్యం జిల్లాల్లో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిచాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో రెండు జిల్లాల్లో కూడా గతము కంటే ఈ సీజన్లో ఎప్పుడూ లేనంత వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో రెండు రోజుల్లోనే పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ఈ పరిస్థితుల్లో జిల్లాలోని ప్రధాన జలాశయాలు, చెరువులు, నదులు, వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఆ విజయనగరం జిల్లా డెంకాడ మండలము మోదవలస పంచాయతీలోని గొడ్డెపాలెము చెరువు చూస్తున్నాము. ఈ చెరువు దాదాపుగా గత రెండేళ్ల నుంచి కూడా ఒట్టిపోయిన పరిస్థితి. తెల్లా మండలంలో కూడా కాజ్వే కాజ్వే ఒకటి తెగిపోవడంతో పక్కన ఉన్నటువంటి నందిగాం గ్రామంలోకి నీరు చేయడంతో అధికారులు వెంటనే తగిన జాగ్రత్త తీసుకొని ముంపు ప్రాంతాల్లో ఉండే ప్రజలను మరో చోటుకి తరలించిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో బొబ్బిలి మండల మండలము పారాది వంతెన వద్ద కూడినటువంటి అంటే ఆ వంతెన దెబ్బతినడంతో కొత్తగా నిర్మించినటువంటి కాజ్వే కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఈ వర్షాల కారణంగా ఈ వర్షాల కారణంగా ఆ కాజ్వే కొట్టుకుపోవడంతో అటు కాజ్వే మీదుగా ప్రయాణించే భారీ వాహనాలను మరొక వైపు నుంచి మళ్లించడం జరిగింది. అదేవిధంగా పూసపాటిరేగ మండలము తర్వాత భోగాపురం మండలంలో కూడా అత్యధిక వర్షపాతం నమోదు కావడంతో కొన్ని చెరువులకు తర్వాత వాగులకు కూడా గండ్లు పడడం జరిగింది. ఈ విధంగా ఈ నేపథ్యంలో భోగాపురం సమీపంలో ఉన్నటువంటి రాజాపులో వద్ద దాదాపుగా అంటే విశాఖ విజయనగరం రహదారి మీదకి నీరు చేయడంతో గత రాత్రి నుంచి కాస్త అయితే ఇబ్బంది ఏర్పడింది. వెంటనే పోలీసు అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు వెంటనే రంగంలోకి దిగి ఆ వాహన రాకపోకలను కాస్త పునరుద్ధరించడమే కాకుండా ఎలాంటి ట్రాఫిక్ సమస్య అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ వర్షాలు కాస్త కొంత మేరకు పంటలకు మేలు చేకూర్చినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలు ఏదైతే అంటే ఆ వరద ముప్పు ఉన్న ప్రాంతాలు తర్వాత వాగులకు సమీపన్న పంట పొలాలు కాస్త నీటి మునిగి మునగడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాము డెంకాడ మండలము మోదవలస దగ్గర చూపుతున్నాము గొడ్డివానిపాలెం గొడ్డివానిపాలెంలోని ఈ గొడ్డివాని చెరువు చూస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ వాగు ఆ పూర్తి స్థాయి జలకలను సంధించడం కాకుండా ఆ వాగు అది కాజ్వే కూడా కాజ్వే నుంచి ఆ నీరు పొరలంతో సమీప పొలాల్లోని ఆ వరి పొలం కూడా నీట మునగడం జరిగింది. దాదాపుగా ఈ ఈ చెరువు పరిధిలోనే దాదాపుగా పాతిక ఎకరాల వరకు కూడా ఇలాగా ఆ వరి